నమస్తే అమ్మ ఏమీ పేరు ఏ ఊరు అండి రాజమండ్రి సరే కూటమి ప్రభుత్వం ఇది సూపర్ సిక్స్ అమలులో భాగంగా ఇది తల్లి కొందరు అనే డబ్బులు వేశారు కదా పడ్డాయండి మీకు ఎంత పడ్డా మీకు ఇరవై వేలు ఇద్దరు పిల్లలకి ఇద్దరు పిల్లలకి ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు ఇద్దరు పిల్లలకంటే పదిహేను వేలు పదిహేను వేలు చెప్పు చెప్పారు కదా పదమూడు వేలు వేశారు మరి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు రెండు వేలు తీసుకుంటారంటమ్మా ఉన్న మిగతా డబ్బులు మనకి ఇదే మొదటిసారా మీ పడ్డ తల్లి కొందరం ఇంతకు ముందు జగన్ వేసాడు ఒక్కో పిల్లకి వేసేడు ఆడపిల్లలు జగన్ హయాంలో ఎన్ని సార్లు పడ్డాయి నాలుగు సంవత్సరాలు పడ్డాయి పిల్లలు పెద్ద స్కూల్కి అమ్మాయి తొమ్మిది అబ్బాయి ఐదు ఇప్పుడు జగన్ టైంలో ఒక పిల్లలు ఒక పిల్లడికి మాత్రం వేసేవాళ్ళు డబ్బులు ఇప్పుడు ఎంతమంది ఉంటే ఎంతమందికి వేస్తున్నారు ఎలా అనిపిస్తుంది మీకు ఇద్దరు పిల్లలకి వేసాడు ఇద్దరు పిల్లలకి వేసాడు ఇంకో పిల్ల డిగ్రీ సర్టిఫికెట్ అయ్యలేదు ఎలాగ ఉంటుందంటే అంతా బాగా చేస్తున్నారు చాలా సంవత్సరం కొంతమంది ఇబ్బంది పడ్డారు ఎందువల్ల జాగ్రత్త వేసేవాడు ఇతను వేయలేదు అనేసి కొంతమంది బాధపడ్డారు బాగానే ఉన్నదా ఎంత బాగానే చేస్తున్నాం కొంతమంది ఏమంటున్నారంటే పేదవాళ్ళకి ఎందుకు అలాగే చూద్దాము వాళ్ళు పెంచుకోలేరేటి అన్నట్టు మాట్లాడుతున్నారు పేదోళ్ళు పది రూపాయలు ఎట్టినా ఎట్టినట్టే ఉంటారు మాకు అందుకని మాకు అదే బాగానే ఉన్నారు పిల్లలు చదివించుకోవడానికి మొత్తం ఉపయోగపడుతు అంటారు ఆ తల్లి తండ్రి అయినా ఎవడు ఆ రూపాయి డబ్బులు కానీ వాళ్ళెప్తున్నారు అంతే మాకు సంతోషంగానే ఉంది చంద్రబాబు అడిగారు ఇలా అందరికి అందరూ ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది పిల్లలు వేసారు కదా అందరూ ఏమనుకుంటారు మరి చంద్రబాబును అడిగారు చెప్పిన మాట నెరవేర్చారని చెప్పి అనుకుంటున్నారా నెరవేర్చే బాగుందని అనుకుంటున్నాం మరి పదిహేను వేలు చెప్పి పదమూడు వేలు ఇచ్చారు కదా మరి పదిహేను వేలు అన్నాడు మరి పదమూడు వేలే వేసేది వేలు స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి అంటున్నారు ఇంత ముందు కూడా కటింగ్ ఉంది కదా కటింగ్ రెండు తీసుకున్నారు తెచ్చేసిన తర్వాత ఇచ్చేసిన వాళ్ళు ఇచ్చినారు ఇవ్వలేని వాళ్ళు ఇవ్వలేదు మేడం గారు అదే మేడం గారు అన్నారు అమ్మా మీరు ఇచ్చినారు కానీ కొంతమంది ఇవ్వలేదు అని అన్నారు బాగా ఉంది మరి కొన్ని కొన్ని మాటలు మాటలు ఉన్నాయి కానీ చేయలేదని కొంతమంది అనుకుంటున్నారు ఏంటంటే పిల్లలకి పదిహేను సంవత్సరాలు అయిన వాళ్ళకి డబ్బులు ఇస్తానని అన్నారు ఆడపిల్ల ఆడపిల్లలకి అయ్యి కూడా వేయలేదు బస్సులు పెడతానన్నారు బస్సులు కూడా పెట్టలేదు బస్సులు ఆగస్ట్ పదిహేను నుంచి పెడతాను అంటున్నారు ఆ అని అనుకుంటున్నారు బస్సులు పెట్టాలి మరి మీకు పెడితే మంచిదే మరి ఆడితే మంచిదే మంచిది అంటారు అంతే పెట్టాలని కోరుకుంటున్నారు ఉన్న వాళ్ళకి అంతే పెద్ద లెక్కలేదండి లేదండి మా నాటి పేదోళ్ళకి అయితే సేల వరకు మంచిది కో కో కోరు ఇంకేమి లేదు అందుకంటే అన్న మాట నిలబెట్టుకుంటే మంచితనం మాట అన్న మాట నిలబెట్టుకున్నాడని జగన్ నిలబెట్టుకున్నాడు అలా నిలబెట్టుకోండి ఎవరైనా అంటే ఓట్లు వేసారు వేసిన ఓట్లు మరి ఏం తేడా వచ్చిందో మనకి తెల్దాం ఓట్లు మాత్రం ఎవరు తగ్గలేదు ఓట్లు మాత్రం బాగా ఇప్పుడు జగన్ ప్రభుత్వం చూసావు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చూసావు ఏ ప్రభుత్వం బాగా నచ్చింది నీకు నచ్చింది ఏముంది ఇంకా మనకు చేసింది ఏమి అమలు పరచలేదు కాకపోతే ఇగో అమ్మఒడే మొన్న నిన్న మొన్న వేసాడంట అది ఒకటే మనకు ఉపకారం పంపడుతుంది కానీ ఏం ఉపకారం పంపలేదు మరి ఏ ప్రిషి అన్నారంట ఏయో అని అనుకుంటున్నారు జనాలు ఏమి చేస్తలేదు ఏంటి అన్నాడు కానీ మాటలు ఇవ్వరచలేదు అన్నట్టు మాట ప్రశ్న చెప్పలా ఎవరిది బాగా నచ్చింది అంటే ఏ ప్రభుత్వం బాగా నచ్చిందండి జగన్ ప్రభుత్వమే బాగుంది అంతే ఏంటంటే అన్న మాట తలాలో పుట్టి ఇంత ఓలవానం కాని తలాలు ఇవ్వలేదు వాళ్ళకి ఇచ్చాడు మనకి లేకపోతే లేకపోని కానీ అన్న మాట నిలబెట్టుకొని ఎక్కడో కాడో చూసి ఇచ్చాడు నేనంటో అది అలాగా అతను చేసినట్టు ఇతను కూడా మరి చెయ్యాలి మాట నిలబెట్టుకోండి నేను అంటోన్నాం అమ్మమ్మ నేత కదా కూలి పనికి వచ్చింది కొట్ట జరగ కాదు అమ్మా ఇక్కడ పళ్ళు ఉండలేదమ్మా రోజు ఉంటే వారం రోజులు ఉండవు పళ్ళు ఏడు గంటలకు వచ్చి తినే గానీ పని దొరుకుతా లేదు రాజధాని ప్రాంతం కదా ఇది ఎక్కువ పనులు దొరుకుతా ఉంటాయి పనులు ఏం దొరకట్లేదా మీకు దొరుకుతా లేదమ్మా పనులకు ఇబ్బంది కష్టపడదామన్నా ఇబ్బంది కింద నేనంటాను పోలి మీద ఉన్నా అమ్మమ్మ నేకే కదా కూలి పనికి వచ్చింది కొట్ట జరగ కాదు ఎంతమంది అండి మా పిల్లలు మీకు ఇద్దరు ఇద్దరు ఏం చదువుతున్నారు ఇప్పుడు మా పెద్ద పాప చేసింది ఇప్పుడు ఇంటర్కి చిన్న పాప చంద్రబాబు ఎంట్రీకి వెళ్తుంది సరే తల్లికి వందలు డబ్బులు వేసారు కదా ఏమైనా పడ్డాయా మీకు వేసారంట పదమూడు పదమూడు వేలు పడ్డాయి ఒక అమ్మాయి పడ్డాయి డిప్లొమా అంటే అది ఫీజు రింబర్స్మెంట్ కిందకి వచ్చింది ఇప్పుడు ఇంత ముందు పదిహేను వేలు చొప్పున అని చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు పదమూడు వేలు వేసారు కదా దానికి ఏమైనా అనిపిస్తుందా మీకు ఏమండి స్కూల్ కి రెండు వేసి వేలు అంటున్నారు కదా మరి మన పిల్లలే కదా వెళ్ళేది ఇవ్వడంలో ఏం నష్టం లేదంట

అప్పుడైతే పనులు లేవా అప్పటి సరిగ్గా పనులు లేవు కదా చాలా ఇబ్బంది పడ్డారు కూళ్ళు అనుకొని ఇప్పుడు ఈ ప్రభుత్వమే నచ్చింది అంటారు అంతేగా మరి ఫ్రీ బండ్లు వచ్చినాయా మీకు గ్యాస్ బండ్లు వచ్చినాయి నీ మూడు వచ్చినాయా లేకపోతే ఒకటేనా ఒకటే వచ్చింది ఎంత పడ్డాయి నిమిది వేస్తా ఉందోలే అంత పడ్డే సరే ఫ్రీ బస్ పెడతారంట ఆగస్ట్ నుంచి కావాలా మరి ఫ్రీ బస్సు పెట్టాలా మరి పెట్టాలి కదా కావాలంటారు కూరగాయల కోసం విజయవాడ పోడానికి మాది జిల్లా కాదండి శ్రీకాకుళం ఓకే మొత్తం ఈయనే బాగా చేస్తున్నానంటూ మా కూలీల వరకు అయితే ఇది బాగుందండి ఇసుకలు గట్టి ఆగట్లేదు ఇలా పనులు చేసుకుంటే మాకు చాలా పదమూడు వేలు పదిహేను వేలు అయితే మాకు అయిపోయింది కాలం గడదుగా మేము రోజుకి ఏడు వందలు ఎనిమిది వందలు తెచ్చుకుంటున్నాం ఇలా పనులు నడితే మాకు కూల పథకాలు ఇచ్చినా అయిపోయినా మా పనులు ఉంటే చాలా అంటారు అంతే తల్లికి వంద డబ్బులు పడ్డాయా మీకు పడ్డాలు చదువుకుంటున్నారాబుత్ క్లాస్

అప్పుడు బాగుండదండి అప్పుడు డబ్బులు వస్తామని పడి ఏ డబ్బులు ఇప్పుడు అంతే ఇప్పుడు కొద్దిగా లేట్ గా వేస్తారు ఇప్పుడు ఇప్పుడు అంతే